नमस्कार सत्यम धर्म एसडी न्यूज़ की स्वागत विवरण ఓం నమో నారాయణ నది నది ప్రజల్ని విడిచిపోయి వెళ్ళిపోలేదు నది ప్రజల్ని విడిచిపోలేదు భాష దేశాన్ని దాటిపోలేదు నేను మన నేలని విడిచి పారిపోలేదు చాలా కీలకమైన సభ ఇది ఈరోజున ఈ స్పీచ్లో ఈ వారాహి సభలో ఈ వారాహి సభలో చాలా ప్రత్యేకమైనది వంద రోజులు దాటింది ఎన్డిఏ ప్రభుత్వం ఏర్పాటై ఆంధ్రప్రదేశ్లో ఈ వంద రోజులు ఎప్పుడు రోడ్ల మీదకి రాల బయటికి ఎంతసేపు అభివృద్ధి సంక్షేమం ప్రజలకు ఎలా మేలు చేయాలి ఏమేం ప్రామిస్ చేశాం వాటిని ఎలా నిలబెట్టుకోవాలి వాటిని ఎలా నిలబెట్టుకోవాలి ఆర్థిక వ్యవస్థ దెబ్బతింది దాన్ని ఎలా నిల దాన్ని ఎలా నిలబెట్టాలి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు కానీ క్యాబినెట్ కానీ ఎన్డీఏ ఎమ్మెల్యేలు కానీ జనసేన కానీ అందరూ ఒకటే ఆలోచిస్తూ ఉన్నాం రాష్ట్ర అభివృద్ధి ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అని గెలిచిన రోజులేం చెప్పాం నూట అరవై నాలుగు సభ్యులు ఎమ్మెల్యేలుగా గెలిచి ఇరవై ఒక్క మంది ఎంపీలుగా గెలిచి ఆంధ్రప్రదేశ్ బలం ఆంధ్రప్రదేశ్ విజయం కేంద్ర ప్రభుత్వానికి వెన్నుదన్నుగా నిలబడింది గెలవగానే నేను చెప్పింది కూడా ఒకటే ఏ పార్టీ కూడా మనం పగ ప్రతీకార రాజకీయాలుండో ద్వేషించం చాలా మర్యాదగా వినమ్రతతోటి ఉన్నాం దశాబ్దం పైన దశాబ్దం పైన నన్ను వ్యక్తిగతంగా తిట్టారు కించపరిచారు అవమానం చేశారు చాలా చాలా అవమానాలు పొందాం పరాభావాలు చెందాం ఏ రోజు పల్లెత్తు మాటల్లో స్థాయి పెరిగిపోయి ఏ ఏడు కొండల వాడైతే ఏ కలియుగ దైవం ఆయనకి కూడా అపచారం జరిగితే మెత్తగా ఎందుకు ఊరుకుంటాం మాట్లాడకుండా ఎందుకుంటాం ప్రతి ఎలక్షను ప్రతిది రాజకీయ కోణంలోనే చూస్తామా అన్ని రాజకీయాలేనా అన్ని ఓట్ల కోసమేనా నా జీవితంలో ఇలాంటి రోజు రాకూడదని ప్రార్థన చేశాను మనస్ఫూర్తిగా చెప్తున్నాను నా తల్లి పాదాల సాక్షిగా వెంకటేశ్వరుడి పాదాల సాక్షిగా ఏ రోజు కూడా ఇలా మాట్లాడాల్సిన రోజు అవసరం రాదు అనుకున్నాను కానీ వైసీపీ నాయకులు తెప్పించారు ఈ రోజున ధర్మో రక్షతి రక్షిత ధర్మాన్ని నువ్వు రక్షిస్తే ధర్మం నేను రక్షిస్తుంది దీనినే ఎమినెంట్ జ్యూరిస్ట్ లీగల్ లూమినరీ నానిబాయ్ బాయ్ పాల్కీవాలా గారు చెప్పారు ఒక మాట ధర్మో రక్షతి రక్షత అని ఆయన చెప్పిన మాట లా ఈజ్ కోడిఫైడ్ ధర్మాని ధర్మాన్ని ఒక క్రమంలో బిగిస్తే ఒక చట్టంలో బిగిస్తే అది చట్టం అవుద్దని ఈరోజున నాకు అన్యాయం జరిగింది నేను బయటికి రాలా అన్ని ధర్మాలకి గౌరవం ఇచ్చే సనాతన ధర్మానికి ప్రతిరోజు కొన్ని దశాబ్దాలుగా అవమానం చేస్తూనే ఉన్నారు భరిస్తూనే ఉన్నారు కల్తీ ప్రసాదాలు పెట్టారు ఇదే తిరుపతిలో గతంలో జరిగిన వారాహి సభలో మీకు తెలియజేశాను అపచారం జరుగుతోంది సరిదిద్దుకోండి అని చెప్పాను విన్లా